ఎవరు వాడు?
ఏయ్ మర్యాదగా చెప్పుడు.
ఏమే
ఎవరు ఆడ గోరీ కడేసిండే పల్లెం తినేసి వచ్చేసిండేది? ఏం రోగం నీకు అక్కడ పోయేదానికే?
ఆకలి అయితే
నోరు మై, ఒక వడ లేదు, పెసురు బ్యాళ్ళు లేవు, మొత్తం పల్లెం పల్లెమే తినేసి వచ్చేసినవే.
వాళ్ళని అడిగితే ఏందని పెట్టండి, నేను పెట్ల ఆకలి అయితే పిచ్చినే వచ్చేస్తే.
ఎవరు నువ్వు?
నువ్వెవరు?
ఓలుగుండ పరిపాలన చేయుచున్నా రాఘవరెడ్డి దగ్గర పనిచేసే తలారి నేను.
తలారు నువ్వా? నేనెవరు అనుకుంటానువా?
ఏమో
ఆ రాఘుల్ రెడ్డి పెద్ద కొడుకు గోవిందరెడ్డి నేను.
రాఘవరెడ్డి కుమారుడు నువ్వేనా?
నేనే.
అయ్యో నీకు నమస్కారం అన్నావు.
ఏ ఏ ఎవరు కాళ్ళకు నువ్వు ముక్తాడితే?
కాళ్ళు ఎవరు అయినా ఒకటే, దానికే ఉంది.
మా కాళ్ళకు ముక్కు.
మా కాళ్ళకా?
ఏమి నువ్వు చేస్తాను?
ఇవే కదా ఎంగట్లొచ్చి మా కాళ్ళ
ఏ మా కాళ్ళకంటే మా కాళ్ళకు నేను చెప్పింది.
దాంట్లకా? ఆ ప్రకారం కప్పలక్కలు ఊదినట్టు ఊదినాయి దాంట్లోకి ముక్కుంది నేను.
ఎట్లా అట్లా అట్లా ముక్కు అంతే.
నమస్కారం.
ఏమని వచ్చిన సమాచారం?
చెరువులు చూడగా తుణుకులేస్తున్నాయి. పక్కవారి సేద్యం బాగా ఉందంట. మన సేద్యం ఎందుకని నా చాలా మట్టముగా ఉన్నది.
మా సిద్ధాల గురించి ఎందుకు చెప్పమంటావు తలారివాడ?
ఏమయ్యా?
మా తండ్రి గారికి మేము ఏడు మంది కుమారుడు, అందులో ఆరుగురికి ఎద్దులున్నాయి.
అవును ఉన్నాయి.
మా చిన్న తమ్ముడైన వెంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమన ఒక్కరి పైన ఒక్కరు ఇరుపోటీలు పెట్టుకొని మా వంద ఎకరాల సేద్యమంతా ఇవి బందిరిపోవచ్చున్నది.
కారణమున పెట్టుకొని, అవునా?
అవును,
మరి సేద్యమంతా మళ్ళీ బాగా జరగాలి అంటే?
మాతో సరి సమానం మా తమ్మునికి కూడా ఎద్దులు తెచ్చిస్తే సేద్యములు, లేదంటే కొంపకేడ వాకళ్ళు.
అవును. అంటే మీ తమ్మునికి ఎద్దులు లేవని ఎక్కడ సేద్యాలు అక్కడ నిలిపేసినారు.
అవును
ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు బాగా చేస్తారు.
జరుగుతాయి.
ఈ మాట మీ తండ్రి గారితో తెలుపుతా. అలాగే తెలుపుతానన్నా.
పో, తెలుసు కదా నా కథ.
అయ్యా పాట అండ ఎలా తెలుసు తెలుసు.
పో.
కోళ్ళ ఫార్మ. ఏయ్ దావింటి బాతావు దావింటి వస్తావా దావల నీ పని ఇరికాయ పిల్ల యాల ఎవ్వారము నా గుడుగుడు దండ గులుగు మిఠాయి బత్తాసు బిల్ల బంగారు మిఠాయి యాల ఎవ్వారము.
దారిని పోతావా దారిని పోతావా దారిలోనే పని ఇరికాయ పిల్ల ఎవ్వరే ఎవ్వరమ్మో.
ఏయ్ పారెడ్డి, నీ ఆజ్ఞ ప్రకారమై ఆ రామరక్షణ చెరువుల చెంతకు వెళ్ళి సేద్య సమాచారమంతయు అడిగి విచారించగా అటుకి పోతాన నీ పెద్ద కొడుకు కనపడి, పేరు మర్చిపోతే పెద్ద గోవిందరెడ్డి కనపడి, అయ్యా చెరువులు చూడగా తుణుకలేస్తున్నాయి, సేద్యాలు మాత్రం చాలా మట్టముగా ఉన్నాయి, కారణమేమని అడిగితే తలారి మేము మా తండ్రికి ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మాత్రమే ఎద్దులుండాయి.
తలారి అవు సరే విచారించగా పెదగోవిందుల రెడ్డి ఆ అవు అవు అడగగా అవు సరే
మా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఇరుపోటీలు పెట్టుకొని సేద్యమంతా నిలిపేశాం.
కారణమునా ఆహా
మాతో సమానం మా తమ్మునికి ఎద్దులు తెమ్మను, సేద్యాలు చేస్తాం, లేదంటే మా అద్దాల మేడకి ఎనిమిది ఆకిండ్లంట.
అవు ఏయ్ నాకు ఏడు మంది కన్ను కుమారులు, ఎనిమిది వాకాళ్ళు ఎందుకురా?
ఏడు మంది. నేను ఎక్కడ పోదు?
ఏ నువ్వు పల్లా పగులు పని చేస్తావు, సాయంకాలం జీతం తీసుకొని పోల్లా.
నేను ఒక నాటికి ఒక రూపాయి తీసుకోను, అంతా అమ్మ పక్కలే పెడతాండ, అమ్మ అమ్మ దగ్గరే పెడతాండ దుడ్లంతా
ఏమి? ఏ ఎలా?
ఎత్తి పెడతాండ ఇంత ఎత్తుగా నూనె.
ఓహో, నీ దగ్గర ఉంటే ఖర్చు చేస్తావని. సరేలే తలారి, అయితే నా సేద్యంలో ఆగిపోరాదు, నా కుమారులలో చెడిపోరాదురా.
తక్షణ కర్తవ్యం.
ఇప్పుడే దుబాయ్ పట్నం పన్నెండామడ పైన ఎద్దుల బేరం పోవాలను.
అవును
ఎద్దుల బేరం బయలుదేరే సమయమున ఈ రెడ్డి వారి ఇల్లాలి మాట లేనిది ఇల్లు దాటము, కానీ తల్లి మాట లేనిది కడప దాటము.
నిజమేనంట ఆ మాట చెప్పిరే. డ్రామాలకు కూడా రావంటున్నా.
ఎవరు చెప్పిందే?
ఒకవేళ వద్దులే నిలిచిపోప్ప అంటే.
ఏం లేదాడా తలారి.
నాకు రెండు దినాలు చెప్పినావు యాటుకో బాళ్ళంటున్నా అని.
ఏమొక సం-
నిజమే నీకు చెప్పేది నేను.
ఒక సంవత్సరానికే
తలారి, మరి తడవ చేయక
ఇంకేమే ఎప్పుడు మత్తే నీర్లా అంట అంటాడు. ఏందో దిక్కు తెలదు నాకు.
మత్తే నీరులంటే ఇంకేముంది నానే.
నాకు వచ్చి చేస్తే కదా కన్నడ.
సంవత్సరానికి సరైన మాడాలి.
సరే తలారి, అయితే త్వరతమున అద్దాల మేడకు బయలుదేరి నా భార్యమైన అందాల రాణి అపురూపవతి పట్టపు దొరసాని వెళ్ళి మీ అమ్మని తోడుకొని రాపో.
అవును, మా నాయన అటు నుంచి ఎత్తుకొస్తాడు ఏమిటిదన్నా.
ఏ మీ అమ్మనగా నిన్ను కన్న తల్లి కాదు, నా భార్య దొరసాని నాకు.
పెంచితే
పెంచిన తల్లి అంటే పిన్ని వరస కాదు, తల్లి వరస.
తల్లి వరసే.
ఆహా, అమ్మను పిలుచుకొని వస్తే సెలవు తీసుకొని
ఎద్దుల బేరం పదాం.
మా అప్ప చెప్పినాడు ఓపరపట్లు కావాల
ఏం ఊపిరి పుట్టలే.
కాదు ఎద్దులు కావాలంట. అవన్నీ నాకు పనిలే, అప్ప పిలుస్తాండారు రా అని చెప్పాల.
అంతే పో.
సరే పిలిపిస్తానప్ప.
పంతొమ్మిది పంతొమ్మిది తేదీ నుంచి ఇచ్చిన సెలవులు చాలు, ఇంకా కంటిన్యూ చెయ్యి.
చాలా ఆహా.
ఆ, ఆ.
అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో ఎందుకో ఎందుకో, తేలికైన మాటలే పెదవి దాటవెందుకో, ఎందుకో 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 అసలెందుకో అడుగెందుకో, మొదటిసారి ప్రేమ కలిగినందుక అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో ఎందుకో ఎందుకో. అక్షరాలు రెండే లక్షణాలు ఎన్నో, ఏమని చెప్పాలి నీతో, ఒక్క మాట అయినా తక్కువేమి కాదే, ప్రేమకు చాటే లేదే. రైలు బండి కూతే సన్నాయి పాట కాదా, రెండు మనసులు కటయ్యేలా. ఆలయాన దీపం దరి చేరుతున్న వేళ కాలిమూవ గొంతు తడిపెనా. అందమైన మనసులో ఇంత అలజడెందుకో ఎందుకో ఎందుకో ఎందుకో. అమ్మా దొర సరణాగు, నేనేమ్మా తలారి పిల్లడు.
ఎవరు బాబు?
జగదీశ్వర పాహి పరమేశ్వర,
ఆ జగదీశ్వర పాహి పరమేశ్వర,
జగదీశ్వర పాహి పరమేశ్వర,
మేము శరణాంటిమి స్వామి కరుణించవా.
శరణంటివో దేవా దయా చూపవా.
స్వామి జగదీశ్వర పాహి పరమేశ్వర,
జగదీశ్వర పాహి పరమేశ్వర,
ఈశ్వర జగదీశ్వర,
ఈశ్వర జగదీశ్వర,
మమ్ము కరుణించవా మమ్ము కాపాడవా దేవా.
కరుణించవా మమ్ము కాపాడవా. అనవిందానందముతో సుందరాంగి
ఆ సుందరాంగి ఆ సుందరాంగి దొరసాని నాకు వేలేనండి ఈ స్థానాబలకు దొరసాని మా
వారాసాని వారాసాని దోసాని నాగమ్మ దండి ఆ తరవరకు దోసాని
ఆ దొరసాని బాబు తలారి.
మన కోడి గెలిచానే సిన్నక్క, మన కోడి గెలిచానే.
చిన్న మన కోడి గెలిసానే చిన్నక్క మన కోడి గెలిసానే,
ఏ సిన్ని మన కోడి గెలిచానే సిన్నక్క, మన కోడి గెలిచానే.
ఏ చిన్న మన కోడి గెలిసానే చిన్నక్క మన కోడి గెలిసానే.
ఓ రాగిమాని కింద పందామా, రాగిమాని ఆ రామి మన కోడి, రామక్క మన కోడి, రామే మన కోడి గెలిచానే, రామక్క మన కోడి గెలిచానే.
పందామో పందామో గెలిసానే గెలిసానే, రావే మన కోడి గెలిసానే రామక్క మన కోడి గెలిసానే.
ఓ యాపమాని కింద పందామా, యాపమాని కింద, యాపమాని కింద, యాప ఆహా యాపమాని కింద పందామే ఎంగట్లచ్చుము మన కోడి గెలిచానే.
పందామో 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 మన కూడా గెలిచానే.
బాబు ఎవరు నీవు?
నిన్న కనిపించింది నన్ను మురిపించింది అంద చందాల రాణి ఆ చిన్నది. నిన్న కనిపించింది నన్ను మురిపించింది అందాల చందాల రాణి ఆ చిన్నది.
బాబు ఎవ
ఒళ్ళమ్మి చెక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరేగిందా, తిక్కరేగి తిమ్మిరెక్కి బయట గాలి పైన విసిరిందా, ఒళ్ళమ్మి తిక్కరేగిందా, నీ నోట్ల కుక్క ఎరిగింది.
ఎవరు నీవు?
నువ్వెవరమ్మా?
నేను బాబు అలాగే తెలుపుతా, ఆలకించు
తెలుపు తెలుపు, నువ్వు చెప్తా చెప్పు నువ్వా?
ఆలకించు. ఏయ్
తాస్కర్ ఏంది గైమంటే?
ఎవరు మేము?
ఎవరు చెప్పు నువ్వా?
అయ్యయ్యా.
చెప్పు ముందే.
ఏయ్
చెప్పేంత వరకు ఉండరు బాబిగ్గా.
ఆహా, ఉత్తర దేశము వాళ్ళగుండారా మాదే పట్టణము ఏ తలారి వడా.
ఉత్తర దేశం వాలుగొండ రామారే పట్టణము తాలారి వాడ.
వాలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి అయ్యో నా భరత బాబు.
వాలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి నా భరత గారు.
ఆ ముప్పై మూడు గ్రామములకు మునసూపు రెడ్డి అయ్యో నా భరత బాబు.
ముప్పై మూడు గ్రామముల రెడ్డి నా భరత గారు.
బాబు అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడేరా అయ్యో నా భరత బాబు.
అరవై ఆరు గ్రామముల కుదారుడేరా నా భరత గారు.
బాబు తలారి ఆ వాలుగొండ పరిపాలన చేసి రామరెడ్డి భార్య పట్టపు దొరసాని నాగమ్మ నేను.
అమ్మా ఆహా, రాఘవరెడ్డి భార్య నువ్వేనా?
అవును
నమస్కారం అమ్మా.
నమస్కారం.
నేను ఎవరితో పిల్లది వచ్చింది.
వంగ నూకుదామనుకుంటివా?
ఏ గమనంరా నీ మాటలకు పో. ఎట్లా ఎట్లా అనుకో ఇట్లే
ఏ ఎట్లా అనుకున్నావు?
అవన్నీ చెప్తే ఇబ్బంది అవుతుంది.
ఏ కొంచెము హద్దు పద్దుగా ఉండు.
ఉండదు ఉండదు, అదిలే ఉందిలే.
ఏ ఏందిరా?
గిర్ర గీసినావేమే?
ఈ గిర్ర ఇంటికి దాటినా నేను.
సరే బాబు తలారి, ఈ సభ మందిరానికి నన్నెవరు పిలిపించారు నాయనా?
ఆహా, నీ ప్రాణేశ్వర్ రాఘవరెడ్డి వారు పిలిపించారమ్మా.
అవునా బాబు, ఎక్కడ మారెడ్డి వారు ఉన్నారు?
ఏ లేడు, ఆడున్నాడు కొలి ఉషావిల్లే.
ఆడంటే అలాగే వెళదామా?
పదమ్మా.
ఆహా, పదరా పోదాము తాలరి వాడ మారెడ్డి వద్దకు రారా పోదాము తాలరి వాడ.
పోదాము తాళరి వాడ మా రెడ్డి చెత్తకు పోదాము తాళరి వాడ. పోదాము వేగా, పోదాము వేగా, పోదాము వేగా.